Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త, ఏపీలోని రైలు ప్రయాణికులకు భారీ షాక్. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే అనంతపురం జిల్లాలో భారీ రైలు దోపిడీ, బోగీలకు చొరబడి దోచుకున్న దొంగలు. ఇక మనం వివరాలు చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లాలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. తెల్లవారుజామున ముంబై నుంచి చెన్నై వెళ్తున్న చెంగల్పట్టు ఎక్స్ప్రెస్ రైలును ఆపి ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేసి బంగారం, డబ్బులు దోచుకున్నారు. ప్లాన్ ప్రకారం ముందుగా దుండగులు రైల్వే సిగ్నల్ వ్యవస్థకు సంబంధించిన వైర్ కట్ చేశారు. దీంతో సిగ్నల్ అందక రైలు నిలిచిపోయింది. రైలు ఆగిన వెంటనే కొంతమంది దుండగులు బోగీలకు చొరబడి ప్రయాణికులను బెదిరించి వారి వద్ద ఉన్న నగదు, బంగారు ఆభరణాలు దోచేశారు. తర్వాత అక్కడి నుంచి చీకట్లో ప పరారైపోవడం జరిగింది. ఇది సినిమాలో ఊహించినట్టుగానే జరిగింది. సినిమాలో ఇలా జరుగుతుంది కాబట్టి అచ్చం సినిమా షో సినిమాలో జరిగినట్టుగానే జరగడం జరిగింది. దీంతో ప్రజలు భయ భయభ్రాంతులకు గురి కావడం జరిగింది. ఇక తెల్లవారుజామున ముంబై నుంచి చెన్నై వెళ్తున్న మనకు చీకట్లో పరారయ్యారు. ఊహించని విధంగా రైల్లోకి దొంగలు రావడంతో ప్ర ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. వారు ఎందుకంటే వారు నిద్ర సమయం కాబట్టి నిద్రలో ఉంటారు. ఒక్కసారిగా దొంగలు రావడంతో వారు చాలా భయపడిపోవాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది. అనంతరం బాధితులు ప్రయాణికులు రైల్వే రేణిగుంట రైల్వే స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.